హాయ్ హలో అందరికీ, welcome to MM sheep farming. Sheep farming బిజినెస్లో ఈరోజు డే 52, 52 రోజులు అవుతుంది షీప్ మనం గొర్రె పొట్టేలు తీసుకొచ్చి. సెకండ్ విడత నట్టల మందు వేస్తున్నాం ఇవాళ. అయితే 3 నెలలకు ఒకసారి వేయాలి. కాకపోతే మనం గొర్రె పిల్లలు బయట అవుట్ గ్రేజింగ్కి పోతాయి కాబట్టి కొద్దిగా ఇప్పుడు అన్నీ వేరే వేరే మందలు తిరుగుతాయి కదా, ఆ వేరే వేరే మందలు తిరగడం వలన తొందర రోగాలు అటాక్ అవుతున్నాయి. ఈ గడ్డి మీద ఉండే ఏది పొద్దుగాల తినే పదనకు కావచ్చు, లేకపోతే ఆ గడ్డి మీద ఉండే వివిధ రకాలైన గుడ్లు అవటి పెడతాయి కదా పురుగులు, వాటి వలన వీటికి తొందర నట్టలు అదవుతాయి. మళ్ళీ పత్తి చేనులలో తిరుగుతున్నాయి కదా, ఆ పత్తి చేనులలో తిరిగే గడ్డి కూడా మంచి గడ్డి కాదు, అంత పేను అవోటి ఒకటి ఉంటాయి. అందుకోసం వీటికి తొందర నట్టలు పెరుగుతాయి అన్నట్టు. లోపల పెరిగి తిండి తినడం బంద్ చేసుడు, లేకపోతే ఎంత తిన్నా కానీ గది ఎండకపోయినట్టు బూరు ఊసిపోయినట్టు అట్లా ఇట్లా కనబడతాయి. అందుకోసమే మనం బయట దింపేటోళ్ళు ఏం చేయాలంటే నెలకొక్కసారి లేదా 40 రోజులకు ఒక్కసారి ఏది డివార్మింగ్ చేసుకోవాలి. అయితే నేను ఈసారి కొంచెం తెలియకనో లేదా ఇక పట్టించుకోలే, ఏ చేద్దాం 3 నెలలు అంటారు కదా అన్నట్టు చూసిన. అట్లా కొద్దిగా లేట్ చేస్తే 2 పిల్లలు చనిపోయినాయి. అది రక్తహీనతనట. ఎందుకంటే ఇది బయట ఈ తిండి తినడం అట్లా ఇట్లా చేయడం వల్ల ఇది ఎండకపోయింది, ఇంకా లోపల నట్టలు బలిసి ఎండకపోయింది, మొత్తం ఎండకపోయి చనిపోవడం జరిగినాయి. అందుకోసమే ప్రతి నెలకు ఒకసారి లేదా 40 రోజులకు ఒకసారి డివార్మింగ్ చేసుకుంటే బెస్ట్. మళ్ళీ ఒక్కసారి డివార్మింగ్ చేసిన మందు కాకుండా నెక్స్ట్ టైం ఇంకో కొత్త ట్రై చేయండి. ఇదే ఒకటే దాన్ని ప్రతి నెల చేసినా అంత రిజల్ట్ ఉండదు. ఒకసారి ఈ ప్యాంటాక్తోని, ఇంకోసారి ఆల్బెండజోల్తోని, ఇంకొకసారి ఐవర్మెక్టిన్తోని ఇట్లా చేంజ్ చేసుకుంటా చేంజ్ చేసుకుంటా మీరు డివార్మింగ్ చేసినట్టయితే నట్టలు అనేటివి పూర్తిగా పోతాయి. అండ్ మళ్ళీ నట్టలు వచ్చినట్టు ఇంకో ఇండికేషన్ ఇస్తుంది మనకు ఆటోమేటిక్గా. గొర్రెలు దవడ కింద నీరు వస్తాయి. ఆ దవడ కింద నీరు వచ్చినాయంటే దాని అర్థం ఏంటంటే గొర్రెలకు నట్టలు తయారైనాయి కడుపులా. అప్పుడు పక్క మనం వేసుకోవాలి ఈ నట్టల మందు. లేకపోతే అప్పుడు ఆక్సిక్లోజనైడ్ అని ఉంటుంది, ఆక్సిక్లోజనైడ్ ఆ ట్యాబ్లెట్ వేస్తే నట్టలు ఏం లేకుండా పోతాయి. 2 రోజులు పురుగు కొడితే ఆయనతో మొత్తం నట్టలు పోతాయి. మీరు మాత్రం నట్ల మందు వేసుకునేటప్పుడు పక్కా పొద్దున ఏం పెట్టకముందు తవుడు కానీ మన సంబంధించిన పొద్దుగాల పెట్టే దాన ఏం పెట్టకూడదు, డైరెక్ట్ నట్ల మందు వేయరి. నట్ల మందు వేసినాక 2 డేస్ తర్వాత లివర్ టానిక్, ఇక సారా మందు అవటి ఒకటి పెట్టుర్రి దగ్గుతానికి ఇట్లా పక్కా పిల్లలు కవర్ అయితే మంచిగా ఉంటాయి. లివర్ టానికు నట్టల మన లివర్ టానికును సారా మందు ఎంత పనిచేస్తుందో నట్టల మందు టైం టు టైం వేస్తే కూడా పిల్ల పెరగడానికి అంత పనిచేస్తుంది. లేకపోతే మనం ఎన్ని మందులు పెట్టినా ఎంత తిండి పెట్టినా ఎప్పుడు చూసినా ఎండకపోయినట్టే కనబడతాయి.
సో ఇంకోసారి మీరు మాత్రం చేసేటప్పుడు నట్టల మందు మాత్రం టైం టు టైం పెట్టాలి. డివార్మింగ్ టైం టు టైం చేయాలి. కొందరు 3 నెలలకు కూడా చేస్తారు. ఏవి మన షెడ్లు ఉంటే ఏం కాదు, షెడ్ల జొన్న మేసుకుంటా దాన బుక్కుంటూ ఉంటాయి కదా, వీటికి ఏం కాదు. అయితే ఒకటే రకమైన ఫుడ్ ఉంటుంది, దాంట్లో ఏముండదు. మనం ఊరికే కోసుకుంటా వేస్తాం కాబట్టి ఫ్రెష్గా ఉంటుంది ఆకు. ఈ బయట తిరిగే గడ్డి బాగా రకాల బురద పొన్న, పొలాల పొన్న, గట్ల పొన్న, పచ్చి చేనులల్లో మేస్తాయి కదా, ఆ మేసినప్పుడు ఇట్లా తయారవుతాయి అవి ఇట్లకు రోగాలు అనేటివి. ఎప్పుడు కానీ <coughs> చూసుకుంటా పని చేసుకోర్రి. ప్రతిరోజు పిల్లల్ని అబ్జర్వ్ చేయాలి. ఏ ఒక్క రోజు మనం పట్టించుకోక నిర్లక్ష్యం చేసినా కానీ పిల్లలు అనేటివి అట్టుగానే దెబ్బతింటాయి. ఓకేనా? ఇంకొక విషయం, మనం నట్టల మందు పెట్టేటప్పుడు ఎవరైనా సరే మాస్క్ ఇక్కడ చూపించిన విధంగా ఓ మాస్క్ అన్నా లేకపోతే మూతికి తువాలన్నా పెట్టుకోర్రి. ఎందుకంటే ఇప్పుడు చలికాలం మొత్తం అవిట్లకు చీమిడే ఉంటుంది. అది మనం వెయ్యంగా తుమ్మినా లేకపోతే దగ్గినా అది మనకు అటుకనే అట్రాక్ట్ అవుతుంది, మనకు అటాక్ అవుతుంది. మనకు అటాక్ అయిందంటే మళ్ళీ అది పోదు. గొర్రె తుమ్మితే చీమిడి తయారైతే అది గిట్ల మనకు అటాక్ అయితే మాత్రం సర్వసామాన్యంగా పోదు. ఒక 2-3 నెలలైనా మన వెంబడే ఉంటుంది అది. అందుకోసమే ఇట్లా ఏమైనా మాస్క్ ఇట్లా పెట్టుకొని నట్ల మందు వేయరి. నట్ల మందు అని కాదు, టానిక్లు పోసినా ఏ పని చేసినా కానీ ఇట్లా మాస్క్ పెట్టుకోర్రి. దొడ్డి నూకంగా కానీ పొద్దున ఆ దొడ్డి నూకేటప్పుడు మనకు ఏర్పడే అలా మనం పొద్దుగాల పోయి చూస్తే మస్తు వాసన వస్తుంది. మనం నూకిన కొద్దీ ఆ స్మెల్తో పాటు ఆ దుమ్ముతో వస్తుంది మనకు ముక్కులకు, అది ఇంత ఇబ్బంది చేస్తుంది. సో మీరు మాత్రం మాస్క్ పెట్టుకొని పని చేసుకుంటే ఇంకా మంచిది. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.